హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి ఇంకొకసారి అవకాశం ఇచ్చిన యేసు ప్రభు వారికి వందనాలు. సో మనము మొదటగా ఒక ప్రార్థన ద్వారా ఈ కూడికలోనికి మనం ప్రవేశిద్దాం, ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకై చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మరి మేమందరం ఈ విధంగా కలుసుకోవడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప అవకాశంని బట్టి వందనాలు తండ్రి. మేము మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఆ తర్వాత మీ నుండి మేము వాక్యోపదేశం పొందుకొని ఉండగా మేమందరం కూడా గొప్పగా ఆత్మలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. మేము విశ్వాసంలో బలపడుటకు, మీలో బలపడుటకు, మేము ఇంకా అలాగే ప్రతిరోజు ఆత్మలో ఎదుగుతూ ఉండడానికి సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. Thank you Jesus. So కొందరేమో గుర్రాలంటూ కొందరేమో రథాలంటూ అనే పాట ద్వారా మనము ఆరాధించి దేవుని ఆరాధించి స్తుతించుకొని ఈ కూడికను మనం ఆరంభిద్దాం. కొందరేమో గుర్రాలంటూ కొందరేమో రథాలంటూ అబురంగా అతిశయపడతారు. కొందరేమో ధనముందంటూ కొందరేమో బలముందంటూ క్షయమైన వాటినే చూస్తారు. మన దేవుడే మన అతిశయం, మన ఆశ్రయం, మన రక్షణ దుర్గం, కేడమై ఆధారమై తల ఎత్తే దైవం. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దాని పరిపూర్ణతయు, రాజ్యము బలము ప్రభావమంతా ప్రభునదే. ఆకాశము మహాకాశములు, బుద్ధియు జ్ఞాన సంపదలు, ఉనికిలో ఉన్న జీవమంతా ప్రభునదే. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. ఐగుప్తీయ సిరి కంటే క్రీస్తు విషయమై నింద గొప్పదైన భాగ్యమంటూ ఎంచినాడు మోషే. అల్పకాల భోగాలు ఫరో రాజయోగాలు వద్దొద్దంటూ కోట వీడి సహోదరుల శ్రమలను చూచే మండుచున్న పొద మధ్యన ఉన్నవాడు కనిపించే. దాస్య శృంఖలం తెంచెను తన వాక్కునిచ్చి పంపే. ఐగుప్తు గుర్రపు రథముల బలమంతా త్రుంచ తన ప్రజలను ఆరాధనకై తన కొండకు నడిపించ. మోషేను దేవుడే నడిపెనుగా, ఫరోకు దేవునిగా ప్రభు మోషే నుంచెనుగా, చరిత్రలో నిలిచే నాయకునిగా చేసెనుగా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. మనుష్యులను రాజులను నమ్ముకొనుట కంటేను యెహోవాను ఆశ్రయించి నమ్ముకొనుట మేలు. సింహ పిల్లలకు అయినా లేమి కలుగుతుందేమో, మనకు మాత్రం ఏ మేలు కొదువయుండనేరదు. బలపరాక్రమములన్నీయు మన ప్రభుని చేతి దానములే, ఐశ్వర్యము గొప్పతనము కలిగేది ప్రభుని వల్లే. లోకాన ఘనులను మించే బహుమంచి పేరు, రాజులనే శాసించేటి తన ఆత్మహోరు. మనకెప్పుడు ఇచ్చునుగా ప్రభు, మనలను జ్ఞానముతో ప్రభు నిత్యము నింపునుగా. సూచన మహత్కార్యముగా మన నుంచెనుగా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. కొందరేమో గుర్రాలంటూ, కొందరేమో రథాలంటూ అబ్బురంగా అతిశయపడతారు. కొందరేమో ధనముందంటూ, కొందరేమో బలముందంటూ క్షయమైన వాటినే చూస్తారు. మన దేవుడే మన అతిశయం, మన ఆశ్రయం, మన రక్షణ దుర్గం, కేడమై ఆధారమై తల ఎత్తే దైవం. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. ప్రభువు ఒక్కడే చాలన్నా గెలుపు మనదేనన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్ద సున్నా. హల్లెలూయా. సో భూమియు దాని సంపూర్ణత ప్రతి ఒక్కటి యేసుప్రభు వారిదే కాబట్టి ఆయన ఒక్కరు చాలంటే చాలు, గెలుపు మనదే. సో ఈ లోకంలో మనకు ఎవరున్నా ఎవరు లేకున్నా అఫ్కోర్స్ మనుషులందరి దయందు కూడా మనం వర్ధిల్లేలాగా దేవుడు చూస్తారు. బట్ మనకు ఒకవేళ మనుషులు లేకున్నా సరే, మనకు ఎవరు లేకున్నా సరే, పరిస్థితులు మనకు అన్ని ప్రతికూలంగా ఉన్నా సరే, యేసుప్రభు వారు ఒక్కరు మనల్ని గెలిపించాలనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం గెలుస్తాము. మనకు వ్యతిరేకంగా ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం జయిస్తాము. ఖచ్చితంగా మన దేవుని యందు మనం అతిశయిస్తాము. సో ఇప్పుడు మనము వాక్యోపదేశంలోనికి వెళ్దాము.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు. ఇప్పుడు మనం వాక్యోపదేశంలోనికి వెళ్ళిపోదాము. వాక్యోపదేశంలో మనం డిస్కస్ చేసుకోవాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనము భయపడవలసిన అవసరం ఉందా? మనము దేనికి అసలు భయపడాలి, లేదంటే భయపడకుండా ఎలాగుండగలము? మనము దేవుడైన యేసుప్రభు వారిని మనము నమ్మితే మనకు ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయి? ఆయన మన పైన ఎంత ప్రేమ చూపిస్తున్నారు? సో ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకుందాము. మొదటగా మనము 3వ కీర్తన 8వ వచనం చూద్దాం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. సెలా. సో ఈ వచనం కనుక మనం చూసుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది, రక్షణ అనేది దేవుడైన యెహోవా వారిది. సో ఆయన దగ్గరికి వెళ్ళే వారందరికీ, సో దేవుడైన యేసుప్రభు వారి వద్దకు వెళ్ళే వారి వద్దకి అంటే ప్రతిరోజు బైబిల్ చదివే వారికి, ప్రతిరోజు ప్రార్థన చేసే వాళ్ళకి, రోజు దేవునితో సమయం గడిపే వారికి ఎల్లప్పుడూ ఆ రక్షణ అనేది వారి పైన ఉంటుంది. ఎందుకంటే ఈ వచనంలో కనుక మనం చూసుకుంటే నీ రక్షణ వారి మీద ఉండునుగాక అని ఇక్కడ రాజైన దావీదు వారు రాస్తున్నారు. సో మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడైన యేసుప్రభు వారి యొక్క రక్షణ ఎల్లప్పుడూ మన మీద ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే మనం ఆయన పిల్లలం కాబట్టి, అండ్ మనం ఆయన పిల్లలం కాబట్టి దేవుడైన యేసుప్రభు వారు మనల్ని ఎల్లప్పుడూ రక్షించడమే కాదు, మనకు ఆయన ఆశీర్వాదాలను కూడా ఇస్తూనే ఉంటారు. సో ఇది మనం తప్పక గుర్తుపెట్టుకొని మనం రోజు ఆయనతో సమయం గడుపుతూ ఆయన మనకు చూపించే అమితమైన ప్రేమను బట్టి మనము ఆయనకు కూడా మనం ఖచ్చితంగా రోజు ప్రార్థన చేయాలి, రోజు బైబిల్ చదవాలి, ఖచ్చితంగా మనం రోజు ఆయనకు సమయం కేటాయించాలి. సో ఇది మనకు చాలా మ్యాండేటరీ థింగ్, ఖచ్చితంగా మనం ఇది రోజు చేయాలి. ఇది మనం రోజు చేయడం వల్ల మనము కేవలం ఆయన ఆశీర్వాదాలను పొందుకోవడమే కాదు, మనము ఆయన కృపల్లో అత్యధికంగా ఎదుగుతూ ముందుకు సాగవచ్చు. అంటే మనము ప్రతిరోజు ఆయన వద్ద నుంచి వింటూ, ఆయన వద్ద నుంచి వింటున్న వాక్యోపదేశాన్ని మనము ఇతరులకు కూడా చెప్పగలిగే పొజిషన్లోనికి ఎదగవచ్చు. సో మనం రోజు ఖచ్చితంగా బైబిల్ చదువుతూ, రోజు ప్రార్థన చేస్తూ ఆయన యొక్క సువార్తను అనేకులకు తెలియపరచాలి అనేది ఆయన మన కోసం ఎంచుకున్న ప్రణాళిక. సో ఇది మనం గుర్తుపెట్టుకొని తప్పకుండా రోజు మనం బైబిల్ చదవాలి, రోజు ప్రార్థన చేయాలి, ఆయనతో క్వాలిటీ టైం రోజు స్పెండ్ చేయాలి. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇలాగ మనం ప్రేయర్ చేస్తున్నప్పుడు రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం డిసప్పాయింట్ అవ్వనే అవ్వము. ఇదే విషయాన్ని మనము కీర్తనలు 22లో చూడవచ్చు. అంటే 22వ కీర్తన 5వ వచనంలో కనుక మనం చూస్తే, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. సో ఈ వచనం కనుక మనం చూసుకుంటే, ఎవరైతే దేవుడైన యేసుప్రభు వారికి మొరపెడతారో వారు రక్షణను పొందుకుంటారు. అలాగే వారు ఎల్లప్పుడూ ఖచ్చితంగా ఆశీర్వదింపబడతారే కానీ వారు ఎప్పుడు కూడా సిగ్గుపడరు. సో అంటే ఎప్పుడు కూడా వాళ్ళు డిసప్పాయింట్ అవ్వరు, ఎప్పుడు కూడా అంటే అనేకులు అంటూ అనవచ్చు. ఎందుకంటే
ఇప్పుడు ఎవరైనా ప్రార్థన చేసి వాళ్ళకి అది సక్సెస్ అవ్వలేదంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ నువ్వు భలే ప్రార్థన చేసావులే, నీకు టైం వేస్ట్ అయింది, నువ్వు ఇలా టైం వేస్ట్ చేసినందుకు నీకు ఇది శాస్తి అయింది అన్నట్టు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళ ముందు ఎప్పుడు దేవుడైన యేసుప్రభు వారు మనల్ని సిగ్గుపరచరు అని తెలియపరుస్తున్నారు. సో మనం ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా ఖచ్చితంగా ప్రార్థన నెరవేరి తీరుతుంది. ఇది మనం తప్పక గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలాగే అది నెరవేరడంలో మనకు డిలే వచ్చినా కానీ ఆ డిలే అనేది మనల్ని ఇంకా గొప్పగా ఆశీర్వదింపబడడానికి ప్రిపేర్ చేయడానికే కానీ మనము అది ఆ ప్రార్థన అనేది రాకుండా ఉండడానికి అనేది కానే కాదు. సో అది స్లైట్ డిలే మాత్రమే. ఆ డిలే అయిపోయిన వెంటనే ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా వస్తుంది. సో ఆశీర్వాదం రాకుండా ఎక్కడికి పోదు. ఎందుకంటే దేవుడైన యేసుప్రభు వారు ఖచ్చితంగా మనకు టార్గెట్గా ఆశీర్వాదాన్ని పరలోకం నుంచి రిలీజ్ చేసిన తర్వాత అది ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చి తీరుతుంది. అది ఇంకొకరికి వెళ్ళే అవకాశమే లేదు. అండ్ అది ఇంకెక్కడికి కూడా వెళ్ళే అవకాశమే లేదు. ఎవరు దాన్ని దొంగిలించలేరు, ఎవరు మన వద్ద నుంచి దాన్ని తీసివేయలేరు. మన వద్దకు వచ్చేది ఖచ్చితంగా మన వద్దకు వస్తుంది. సో అది టైం డిలే ఉన్నా కానీ అది ఖచ్చితంగా మన దగ్గరికి ఇంకా గొప్పగా ఆశీర్వదింపబడే వస్తుంది. సో ఇది మనం తప్పక గుర్తుపెట్టుకొని తప్పక మనం రోజు ప్రార్థన చేస్తూ విసుగక మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అండ్ మనం ఎప్పుడు కూడా నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ అనేది ఎప్పుడూ కోల్పోకూడదు. నిరీక్షణ కోల్పోవడం వలన మనము దిగజారిపోతాం, అంటే మెంటల్ స్టేట్లో. సో నిరీక్షణ లేకపోతే ఇంకా నేను ఎట్లా బతకాలి, ఎందుకు బతకాలి అన్నట్టు చాలా చాలా డిప్రెషన్ థాట్స్ అనేవి వస్తుంటాయి. సో మెంటల్గా అలా దిగజారిపోవడం అనేది జరుగుతుంది. కానీ అలాగ కాకుండా మనం నిరీక్షణ కలిగి ఉంటే, మనం ఆబ్వియస్గా నిరీక్షణ కలిగి ఉండేది కూడా మన దేవుడైన యేసుప్రభు వారి పైనే. ఆయన పైన నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఖచ్చితంగా మన నిరీక్షణ ఆయన పట్ల మనం పెట్టుకొని మన భారాలన్నీ ఆయన పైన వేస్తే ఆయన మన భారాలన్నీ తీసివేసి మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తారు. ఇది మనం తప్పక గుర్తుపెట్టుకోవాలి. మనం ఇప్పుడు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం నుంచి మనం చదువుకుందాం. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. సో మనము ఇదే వచనం కనుక మనం ఇంగ్లీష్ యాంప్లిఫైడ్ వర్షన్లో కనుక చూస్తే, it is he who has also put his seal on us, that is he has appropriated us and certified us as his and has given us the Holy Spirit in our hearts as a pledge, like a security deposit to guarantee the fulfillment of his promise of eternal life. So ఈ వచనం కనుక మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది? దేవుడైన యేసుప్రభు వారు మనకు ఆయన పరిశుద్ధాత్మని ఇచ్చారు. సో మనము ఆయన యందు ముద్ర వేయబడి ఉన్నాము అండ్ మనము ఆయన ఒక్కటిగా జీవిస్తున్నాము. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనము ఆయన వలె జీవించడానికి మనం ఎప్పుడూ ప్రయత్నించాలి. అది మనకు చాలా చాలా మ్యాండేటరీ. అండ్ ఆయన మనకు ఆయన వలె ఆయనకు ఉన్న నిత్య జీవాన్ని మనకు కూడా ఇవ్వడానికి ఆయన దేవుడైన యేసుప్రభు వారు మనకు ఎప్పుడూ ఇష్టపడుతున్నారు. సో ఇది గుర్తుపెట్టుకొని మనము ఖచ్చితంగా దాని గురించి రోజు ప్రార్థించాలి. అండ్ ఇది మనకు నమ్మడానికి, అంటే మనకు సంచకరువుగా ఉండడానికి అండ్ మనకు ఒక సెక్యూరిటీ డిపాజిట్ లాగా ఉండడానికి దేవుడైన యేసు ప్రభు వారు మనకు పరిశుద్ధాత్మను కూడా ఇచ్చారు. సో ఇది మనం ఇంగ్లీష్ వర్షన్లో చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. దేవుడైన యేసు ప్రభు వారు మనల్ని నమ్మడానికి, అంటే మనము నమ్మే విధంగా ఉండడానికి దేవుడైన యేసు ప్రభు వారు మనకు ఆయన పరిశుద్ధాత్మని ఇచ్చారు. ఆయన పరిశుద్ధాత్మని ఇవ్వడమే కాదు, మనల్ని ఆయన పరిశుద్ధాత్మతో నింపారు. సో ఆయన పరిశుద్ధాత్మ మనలో నింపబడి ఉన్నప్పుడు మనము దేనికి భయపడాల్సిన అవసరం లేదు, దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. కేవలం పరిశుద్ధాత్మ చెప్పే ప్రతి ఒక్క మాటలు మనం వింటూ ముందుకు సాగాలి. సో అలాగ చేయడం వల్ల ఆయన ఇచ్చే ఆ నిత్య జీవాన్ని మనం పొందుకునవచ్చు. అలాగే మనము ఈ లోకం మీద ఉండే వాటన్నిటినీ జయించి ముందుకు సాగవచ్చు. మనం ప్రకటన గ్రంథంలో చూసుకుంటే కూడా జయించేవానికి దేవుడైన యేసు ప్రభు వారు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు. సో మనకు ఆయన ఇచ్చిన టార్గెటే అది. సో ఆ టార్గెట్ని మనం కంప్లీట్ చేయడానికి అండ్ ఆయన మనకు ఇవ్వాలనుకుంటున్న ఆ టార్గెట్ ఏదైతే ఉంటుందో, ఆ ప్రైజ్ ఏదైతే ఉంటుందో, మనం టార్గెట్ కంప్లీట్ చేస్తే ఆ ప్రైజ్ని ఇవ్వడానికే దేవుడైన యేసు ప్రభు వారు ఖచ్చితంగా మనకు అది ఇస్తున్నాను అని మనకు అది ఒక ప్రూఫ్ లాగా ఇవ్వడానికి దేవుడైన యేసు ప్రభు వారు, అంటే ఒక సెక్యూరిటీ డిపాజిట్ లాగా ఇవ్వడానికి దేవుడైన యేసు ప్రభు వారు మనలో ఆయన పరిశుద్ధాత్మని నింపారు. సో పాత నిబంధనలో మనం చూసుకుంటే అబ్రహాము ఆయనకు వచ్చిన వాగ్దానాన్ని బట్టి కేవలం మాటల మీదే నమ్మి దేవుడైన యేసు ప్రభు వారిని ఆయన జీవిస్తున్న సెటిల్డ్ దేశంని వదిలేసి ఆయన టెంట్లో జీవించడం స్టార్ట్ చేశారు. సో రకరకాల చోట్లకు వెళ్తూ ప్రతి చోట తిరుగుతూ ఆయన టెంట్లో ఉన్నాడు. ఆయనకి ఎప్పుడు కూడా ఒక సెటిల్డ్ హౌస్ అన్నట్టు లేనే లేదు. అయినా కూడా ఆయన దేవుడైన యెహోవాని నమ్మారు. ఆయన అలాగ నమ్మారు కాబట్టి ఆయన జీవించినంత కాలము ఆయన సెక్యూర్గా జీవించారు. అంటే టెంట్లో ఉన్నా కూడా ఎలాంటి వైల్డ్ బీస్ట్స్ ఆయన మీద పడ్డం కానీ, లేదంటే ఎలాంటి సైనికులు వచ్చి ఆయనను చంపేయడం కానీ ఇలాంటివి ఏవి జరగలేదు. ఆయన మీదకి వచ్చిన 5 రాజులనే ఆయనే చంపేశారని కూడా మనం చూడవచ్చు. సో దేవుడైన యేసు ప్రభు వారు అలాంటి స్ట్రెంగ్త్ కూడా ఇచ్చారు ఆయనకి. అండ్ మనం చూసుకుంటే ఆయన ఎప్పుడూ సంతోషంగా జీవించారు. ఆయన టెంట్లో జీవించినా కూడా ఆయన ఎప్పుడు దేనికి లోటు అనేది లేకుండింది. ఆయన దగ్గర ఉన్న డబ్బు అక్కడ దేశాల కంటే ఎక్కువ బడ్జెట్ ఉండింది ఆయన దగ్గర. సో అంతటి గొప్ప ఆశీర్వాదం దేవుడైన యేసు ప్రభు వారు ఇచ్చారు అబ్రహాంకు. ఎందుకంటే అబ్రహాం కేవలం ఆయన మాటలను నమ్మారు కాబట్టి. అండ్ దావీదు విషయంలో చూసుకున్న, మన రాజైన దావీదు విషయంలో చూసుకున్న, రాజైన దావీదుకు అభిషేకం చేశారు రాజుగా ఉండడానికి. ఆ తర్వాత మనం చూసుకుంటే ఆయన రాజు అవ్వడానికి చాలా కాలం ఉండింది. అయినా కూడా ఆ స్లైట్ ఆ ఖాళీ టైంలో, సో ఆయన రాజు కాని టైంలో ఆయనకు ఆయన రాజు అని తెలిసినప్పటికీ కూడా ఆయన అప్పుడు ప్రజెంట్గా ఉన్న రాజును సౌలును ఆయన ఎంత గౌరవించారో మనం చూడవచ్చు. ఆయన ఎంత గౌరవించారంటే ఆయనను తరుముతున్నా కూడా, రాజైన సౌలు ఆయనను చంపేయాలని తరుముతున్నా కూడా దావీదు ఆయనను ప్రేమించారు. అండ్ ఆయనను చంపే అవకాశాలు అనేకమైన వచ్చినా కూడా ఎప్పుడూ చంపలేదు. ఆయనను చంపేసిన వ్యక్తి ఎవరైతే వచ్చి నేను మీకు సహాయం చేశాను, నేనే రాజైన సౌలుని చంపేశాను అన్నప్పుడు నీ మాటకు నువ్వే సాక్షి అని చంపేసిన అతన్ని కూడా ఆయన చంపేసేంత కోపం ఆయన మీద ఉండింది. సో దేవుడైన యెహోవా వారు అలాంటి ఆశీర్వాదాల్ని అక్కడ ఇచ్చారు. ఎందుకంటే రాజైన దావీదుకు అంత గొప్ప విశ్వాసం ఉండింది కాబట్టి ఎప్పుడు కూడా దేవుడైన యెహోవా వారి మాటలనే నమ్ముతూ ముందుకు సాగారు రాజైన దావీదు. సో తద్వారా ఆయనకు ఒక సాక్ష్యం కూడా వచ్చింది, ఏంటంటే నా హృదయానుసారుడు. సో దావీదు అనే వ్యక్తి నా హృదయానుసారుడు అని దేవుడైన యెహోవా వారే చెప్పారు. సో ఇది అంతటి గొప్ప ఆశీర్వాదం వచ్చింది. మన జీవితాల్లో మనం చూసుకుంటే దేవుడైన యేసు ప్రభు వారు మన కోసం మరణించారు, సిలువ పైన మరణించారు. అది కూడా ఒక మనకు ప్రూఫ్ లాగా. అండ్ ఆయన మరణించిన తర్వాత ఆయన విజయాన్ని పొందారు మరణం పైన. ఆ మరణం పైన పొందిన విజయాన్ని మనకు ఆ తాళపు చెవులను మనకి ఇచ్చారు. అండ్ మనం ఆ తాళపు చెవులు పొందుకున్న తర్వాత కూడా మనం విశ్వాసంలో ఎదగడానికి, మనం నిత్య జీవం పొందుకోవడానికి ఏదైతే ఆ తాళం చెవులు దేవుడైన యేసు ప్రభు వారు ఇచ్చారో అవి మనం ఉపయోగించుకోవడానికి, మనం నిత్య జీవం పొందడానికి దేవుడైన యేసు ప్రభు వారు ఆ ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వడానికి, మనలో నమ్మకాన్ని కలిగించడానికి దేవుడైన యేసు ప్రభు వారు మనకు హోలీ స్పిరిట్ని కూడా ఇచ్చారు. సో ఇన్ని దేవుడైన యేసు ప్రభు వారు మనకి ఇచ్చినప్పుడు మనం నమ్మకుండా ఉండడానికి ఇంకా రీజన్ అనేది లేదు. సో ఇది మనం తప్పక గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మనము ఆయన నమ్మి ముందుకు సాగాలి. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మనం అలాగ నమ్మడం వల్ల మనము గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవచ్చు. గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవడమే కాదు, ఆయన నుంచి మనము ఆత్మవరాలను, ఆత్మఫలాలను అనేకముగా పొందవచ్చు. ఆ పొందడం వల్ల మనము గొప్పగా ఆశీర్వదింపబడుతూ ఆయన సువార్తను అనేకులకు చాలా గొప్పగా చెప్పవచ్చు. సో మన బాధ్యత అదే. ఈ భూమి పైన దేవుడైన యేసు ప్రభు వారు మనకు ఇచ్చిన ఏకైక బాధ్యత ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగడం. సో ఈ బాధ్యతను మనం నెరవేర్చడానికి దేవుడైన యేసు ప్రభు వారు మనకు ఇన్ని పాజిటివ్స్ ఇచ్చారు. సో ఇది గుర్తుపెట్టుకొని తప్పకుండా మన బాధ్యతను మనం ఫుల్ఫిల్ చేయాలి. ఇది ఎందుకంటే ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే దేవుడైన యేసు ప్రభు వారిని నమ్ముతామో, మనము ఆయన నమ్మి ఆయన మన కోసం ఈ భూమి పైన వచ్చారు, ఆయన వల్లనే ఈ భూమి పైన మనం జీవిస్తున్నాము, ఆయనే దేవుడు అనే విషయాన్ని మనం నమ్మి ముందుకు సాగామంటే మనం ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాము. అదే మనము ఆయన సువార్తను మనం ఏదైతే నమ్ముతున్నామో ఆ ప్రతి ఒక్క విషయాన్ని అనేకులకు చెప్పి వారు కూడా దేవుడైన యేసు ప్రభు వారిని నమ్మారు అనుకుంటే మనం అందరం కూడా పరలోకానికి వెళ్ళవచ్చు. సో దేవుడైన యేసు ప్రభు వారు కోరుకునేది కూడా అదే. మనం తప్పక గుర్తుపెట్టుకొని ఈ ఖచ్చితంగా మనము ఈ డ్యూటీని మనం చేయాలి. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము యోహాన్ రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4-5 వచనాలు చదువుకుందాం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరియవాడు. సో ఈ వచనాలుగా మనం చూసుకుంటే మనకు ఇందాక మనం డిస్కస్ చేసినదంతా మనకు క్లియర్గా ఈ వచనంలో మనకు తెలియపరచబడుతుంది. సో మనము ఆయన వల్లనే ఈ భూమిపైన జీవిస్తున్నాము, ఆయన మన కోసం ఈ భూమిపైన పుట్టారు అండ్ మనల్ని రక్షించడానికి దేవుడైన యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారు. ఆయనే దేవుని కుమారుడు. ఆయన పైన విశ్వాసం కలిగి ఉంటేనే మనము ఈ లోకాన్ని జయించగలము అనే ఆ విశ్వాసం మనం కలిగి ఉంటే, అది ఆ ప్రతి ఒక్క విషయాన్ని మనం కనుక నమ్మితే మనకు ఆ విజయం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం భయపడాల్సిన అవసరం ఏదీ లేదు. సో మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం దేవుడైన యేసు ప్రభు వారి పిల్లలము. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో, ఆయన మన కోసం ఎంత గొప్ప త్యాగం చేశారో ఇది మనం గుర్తుపెట్టుకొని ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగాలి. సో అలాగ మనం సువార్త తెలియపరుస్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడైన యేసు ప్రభు వారు మనతో ఎలాగైతే మాట్లాడుతున్నారో, ఎలాగైతే మనకు ఆయన తాళం చెవులు ఇచ్చారో, ఎలాగైతే మనల్ని ఆయన నిత్య జీవంలోనికి నడిపిస్తున్నారో, అలాగే ఆయన అనేకులతో మాట్లాడుతున్నారు. సో ఇది మనం గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా ఎవరిని మనము క్రిటిసైజ్ చేయకూడదు. సో ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మనము హోలీ స్పిరిట్ని అసలు ఎన్నడూ క్రిటిసైజ్ చేయకూడదు. అది చాలా పెద్ద పాపము. అది ఎంత పెద్ద పాపం అంటే ఆ పాపం చేసేవారు ఎవ్వరికి కూడా పాపక్షమాపణ అనేది లేనే లేదు. వారు ఖచ్చితంగా నరకానికే పోతారు. మనం ఎప్పుడు అలాంటి పాపాలు చేయకుండా మనము ఆయన నామం పేరిట సువార్త చెప్పే ప్రతి ఒక్కరిని కూడా మనము గౌరవించాలి. అండ్ మనము వారికి సాయం చేయాలి. ఒకవేళ మనం సాయం చేయలేకపోయినా వారిని దూషించకూడదు, క్రిటిసైజ్ చేయకూడదు. సో ఇది మనం తప్పక గుర్తుపెట్టుకోవాలి. ఆయన వలన మనకు కలిగే రక్షణ అనేది చాలా చాలా గొప్పది. మనం ఇప్పుడు సామెతల గ్రంథం 24వ అధ్యాయం 6వ వచనంలో కనుక మనం చూస్తే, వివేకము గల నాయకుడివై యుద్ధం చేయము, ఆలోచన చెప్పువారు అనేకులు ఉండుట రక్షణకరము. ఆయన ఇచ్చే ప్రతి ఒక్క గైడెన్స్ని మనము వినాలి. పరిశుద్ధాత్మ మనకి ఏమైతే చెప్తారో ప్రతి ఒక్కటి మనం వింటూ ఆయన సువార్తను మనము ఎలా దేవుడైన యేసుప్రభు వారి సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగాలి. అలా తెలియపరుస్తూ మనం ముందుకు సాగే విషయంలో అది ఒక యుద్ధం లాగా, అంటే మనము ఖచ్చితంగా ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తున్నప్పుడు మనకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. సో అలాంటి ఎదురు దెబ్బలు మనకు తగలకుండా ఉండడానికి మనము ఆయన ఇచ్చే ప్రతి ఒక్క గైడెన్స్ని మనం వినాలి. అండ్ ఆ వివేకం అనేది పొందుకుంటూ మనం ఆ వివేకం గల వారి వల్లే యుద్ధం చేయాలి. సో అలాగ చేసినప్పుడు అనేకులు ఆయన సువార్తను విని ఆయన మార్గంలోనికి నడుస్తారు. సో ఇది మనకు చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. సో ఇది మనం గుర్తుపెట్టుకొని ఇది మనం రోజు ప్రాక్టీస్ చేయాలి. అండ్ మనం రోజు ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగాలి. అండ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అనేకులు ఆయన వాక్యాలు ఎవరైతే చెప్తారో అది మనం వింటూ తద్వారా మనం కూడా విశ్వాసంలో ఎదుగుతూ మనం కూడా అనేక విషయాలు మనం తెలుసుకుంటూ ఉండవచ్చు. సో ఆయన దేవుడైన యేసుప్రభు వారు అనేకులకు తెలియపరుస్తారు. మనకు తెలియని కొన్ని మర్మాలు ఇతరులకు తెలియపరచబడవచ్చు. సో ఇతరుల ఆ మర్మాలను తెలియపరిచినప్పుడు అది మనకు చాలా చాలా హెల్ప్ఫుల్ విషయమే. సో మనకు దేవుడైన యేసుప్రభు వారు ఆయన డైరెక్ట్గా చెప్తారు, కొంతమందితో చెప్పిస్తారు, ఇంకొంతమందితో మనకు ఇండైరెక్ట్గా అర్థమయ్యేలాగా చేస్తారు. సో దేవుడైన యేసు ప్రభువారు మనతో అనేకమైన సోర్సెస్తో మాట్లాడతారు. ఇది గుర్తుపెట్టుకొని మనము ఖచ్చితంగా ఆయన సువార్తను మనము వింటూ, మనం విన్న సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగాలి. ఇది మనకు చాలా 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 ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడున్న టైం పొజిషన్లో సువార్త చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. సువార్త చెప్పడం వల్ల అనేకులు ఆయన మార్గంలో నడవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అలాగ నడవడం వల్ల మనము సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు అండ్ మనము డెవలప్మెంట్లో ముందుకు సాగవచ్చు. సో మనము ఆశీర్వదింపబడాలి అంటే ఆయన సువార్తను ఎరిగి ఉండాలి అండ్ ఆయనను నమ్ముతూ ముందుకు సాగాలి. సో ఆయన పుత్రులమైన మనము, ఆయన పుత్రికలైన మనము ఆయనను నమ్ముతూ ఆయన యొక్క సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగాలి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ యేసయ్య, ఇప్పటి వరకు మీరు మాకు చేసిన మేళ్ళన్నిటి బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మాకు ఈరోజు తెలియపరిచిన ఈ వాక్యాంశాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము దేనికి భయపడక, దేనికి దిగులు చెందక మీ సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. మేము ఖచ్చితంగా మీ సువార్తను అనేకులకు తెలియపరిచేందుకు సాయం చేయండి. యేసయ్య, మీరు మాకు దానికోసం మీ పరిశుద్ధాత్మను ఇచ్చారని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. అలాగ చేసినందుకు thank you Jesus. యేసయ్య, మేము ఇది గుర్తుపెట్టుకొని తప్పకుండా మేము మీ సువార్తను అనేకులకు తెలియపరుస్తూ పరిశుద్ధాత్మ చెప్పే ప్రతి ఒక్క మాట మేము తూచా తప్పకుండా పాటిస్తూ మేము ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని మాటలన్నీ వింటూ ఆయన చెప్పే ప్రతి ఒక్క సువార్తను మేము అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. అలాగే మీరిచ్చిన శక్తితో, మీరు ఇచ్చిన ఆత్మవరాలు, ఆత్మ ఫలాలతో మేము అనేక అద్భుతాలు చేస్తూ అనేకులను మీ మార్గంలోనికి నడిపించేందుకు సాయం చేయండి. యేసయ్య, మేము చేసే ప్రతి ఒక్క ప్రార్థన మీరు వింటారు. మీరు ప్రతి ఒక్క ప్రార్థన విని మమ్మల్ని ఎప్పుడూ మేము సిగ్గుపడే అవకాశం అనేది లేదు అని తెలియపరిచేందుకు వందనాలు తండ్రి. యేసయ్య, ఇంతటి గొప్ప ఆశీర్వాదాన్ని మాకు ఇచ్చినందుకు, ఇంతటి గొప్ప హామీని మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మేము ఖచ్చితంగా అది పొందుకొని మేము మా డ్యూటీని పూర్తి చేసేందుకు సాయం చేయండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. ఇప్పుడు మీకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా, మీకు ఎలాంటి రోగమైనా అది యేసు నామములో ఇప్పుడే పోవాలని ప్రార్థిస్తాము. మీరు ఖచ్చితంగా మీ చేతులు అక్కడే ఉంచండి. యేసు నామంలో వారికి ఎక్కడ రోగం ఉందని వారు ఎక్కడైతే చేతులు ఉంచారో ఆ రోగాలన్నీ ఇప్పుడే పోవును గాక. యేసు నామంలో వారికి ఇప్పుడే పూర్తి స్వస్థత కలుగును గాక. వారు ఒకవేళ వారి తలపైన పెట్టుకొని ఉంటే యేసయ్య ఖచ్చితంగా వారి బాడీలో ఉన్న ప్రతి ఒక్క అనారోగ్యం పోయి వారు గొప్పగా ఆశీర్వదింపబడుదురు గాక. వారికి ఉండే అనారోగ్యాలను పోయి వారు ఆరోగ్యంగా జీవించుదురుగాక. ఇది తప్పక జరుగును గాక. అలాగే వారికి ఉండే అప్పులు అవన్నీ పోయి యేసు నామంలో ఇప్పుడే వారు ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ పొందుకుందురుగాక. ఖచ్చితంగా వారు యేసు నామంలో ఇప్పుడే ఆ ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ పొందుకొని సంతోషంగా జీవించుదురుగాక. వారికి ఎలాంటి పోలీస్ కేసులు ఉన్నా, ఎలాంటి కోర్టు కేసులు ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారికి తగిన న్యాయం ఇప్పుడే కలుగునుగాక. వారికి ఇప్పుడే ఆ న్యాయం కలిగి వాళ్ళు సంతోషంగా, ఆనందంగా, పీస్ఫుల్గా జీవించుదురుగాక. యేసు నామంలో ఇవన్నీ తప్పక జరుగునుగాక. ఆమేన్. Thank you Jesus.
సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ప్రార్థన చేసే ప్రతి ఒక్క ప్రార్థన దేవుడైన యేసు ప్రభు వారు వింటున్నారు. ఆయన ప్రతి ఒక్కటి వింటున్నారు. అండ్ రక్షణ అనేది ఆయన వశంలో ఉంది. సో ఆయన వశంలో ఉంది కాబట్టి మనము అది పొందుకోవడానికి మనం ఎప్పుడూ ప్రార్థన చేయాలి. అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మనం రోజు ప్రార్థన చేస్తూ మనము వీక్లీ ట్వైస్ అట్లీస్ట్ ఉపవాసం ఉంటూ, సో అలాగ ఉపవాసం ఉండడం వల్ల మనం ఇంకా గొప్పగా ఆశీర్వదింపబడవచ్చు, ఇంకా లోతుగా ఆయన సువార్తను మనము తెలుసుకోవచ్చు అండ్ తెలియపరచవచ్చు కూడా. సో ఇది మనం గుర్తుపెట్టుకొని తప్పక ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగుదాం.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు విన్న వాక్యం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. సో ఇప్పుడు లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అనే పాట ద్వారా మనము దేవుని ఆరాధించుకొని స్తుతించుకొని ఈ కూడికను మనం ముగించుకుందాం. లోకమును జయించిన విజయము విశ్వాసమే, ఈ లోకమును జయించిన విజయము విశ్వాసమే. విశ్వాసమునకు కర్తయు కొనసాగించునది యేసే, విశ్వాసమునకు కర్తయు కొనసాగించునది యేసే. లోకమును జయించిన విజయము విశ్వాసమే, ఈ లోకమును జయించిన విజయము విశ్వాసమే. లేని వాటిని ఉన్నట్టు పిలుచును ప్రభు, లేని వాటిని ఉన్నట్టు పిలుచును ప్రభు. విశ్వసించి పలుకుదాం, క్రియలను చూపుదాం, జీవవాక్కు పలికి ఆత్మశక్తి చూపి గొప్ప గొప్ప పనులు చేయుదాం. విశ్వాసమునకు కర్తయు కొనసాగించునది యేసే, విశ్వాసమునకు కర్తయు కొనసాగించునది యేసే. లోకమును జయించిన విజయము విశ్వాసమే, ఈ లోకమును జయించిన విజయము విశ్వాసమే. నమ్మువానికి సమస్తం సాధ్యమే ప్రభుతో, నమ్మువానికి సమస్తం సాధ్యమే ప్రభుతో. ప్రభువు ఉన్నాడని ఫలము ఇస్తాడని, నీకై ప్రాణం పెట్టి మృతి గెలిచాడన్న వార్త నమ్ము నీదే జీవం. విశ్వాసమునకు కర్తయు కొనసాగించునది యేసే, విశ్వాసమునకు కర్తయు కొనసాగించునది యేసే. లోకమును జయించిన విజయము విశ్వాసమే, ఈ లోకమును జయించిన విజయము విశ్వాసమే. హల్లెలూయా. సో ఈ లోకంలో మనం ఏదైనా జయించాలన్నా, ఈ లోకంను జయించాలన్నా ఇక్కడ కీ థింగ్ ఏంటంటే మన విశ్వాసం. సో యేసుప్రభు వారికి సమస్తము సాధ్యమే. అయితే ఇక్కడ ఏంటంటే మన విశ్వాసం ఖచ్చితంగా ఆయన చూస్తున్నారు కాబట్టి మనం విశ్వసించి ఖచ్చితంగా మనం లేని వాటిని ఉన్నట్టుగా పలికి, అంటే మనకు పరిస్థితులు ఇప్పుడు వ్యతిరేకంగా ఉండవచ్చు కరెక్టే, బట్ స్టిల్ మనం లేని వాటిని ఉన్నట్టుగా పలికి, అంటే ఆయన ఆల్రెడీ మనల్ని ఆశీర్వదించారు అనేది గుర్తుంచుకొని ఓకే ఆశీర్వాదాన్ని మన కళ్ళతో మనం చూడాలి అనే విధంగా మనం ఆ ఆశీర్వాదాన్ని పలికి, మనం స్వస్థతను పలికి, మనము ఆరోగ్యాన్ని పలికి ఖచ్చితంగా మనం అందరము పొందుకుందాము. సో మనము తిరిగి కలుసుకునే వరకు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless us all. Amen. Thank you Jesus.